నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
గురువుగారు, సాంబ్రాణితో మనం ఇంట్లో గనక ధూపం వేస్తే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మనకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది అంటుంటారు. మామూలుగా అయితే శుక్రవారం మనం సాంబ్రాణి ధూపం వేస్తూ ఉంటాం. శుక్రవారంతో పాటు ఇంకా ఏ రోజుల్లో వేస్తే బాగుంటుంది గురువుగారు?
చాలా చక్కని ప్రశ్న వేశారమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. ధూపము అనేటప్పటికీ ధూపం వేయటంలో పల విషయాలు పల విధానంగా మనకు ఇక్కడ కనపడుతూ ఉంటుంది. ఎప్పుడైనా ఒక ధూపము నెగిటివ్ ఎనర్జీని పోగొట్టడం, ఇంకో ధూపం ఏంటంటే బాలారిష్ట దోషం పోవడము, ఇంకో ధూపం ఏంటంటే ధనాన్ని వశం చేసుకోవడానికి విధ విధానంగా ఉంటుంది.
ఓకే.
తర్వాత చిన్నపిల్లలకి ధూపం పడుతుంటారు, అప్పుడే బాలింతలైన వంటి పిల్లలకి.
అవును. అవును.
అది చేయటం వల్ల ఏంటవుతుందంటే వారికి ఎటువంటి అయినా కూడా తలస్నానం చేసి ధూపం పడితే జలదోషం కానీ ఇంకా ఎటువంటి గ్రహ దోషాలు ఉన్నా కూడా వాళ్ళని, ఎందుకంటే ఆ చిన్న పసిపిల్లల చుట్టూ కొన్ని గ్రహాలు తిరుగుతుంటాయి, పట్టుకోవాలా దాన్ని పీడించాలా, అందుకే ఏడుస్తుంటారు వాళ్ళు బాగా.
ఓకే.
అందుకే వాళ్ళు తలస్నానం చేసినప్పుడు వెల్లుల్లి పొట్టును, తర్వాత ఇంకా వివిధ విధమైనటువంటి కొన్ని ద్రవ్యాలతో పొగ వేస్తూ ఉంటారు.
ఆహా.
ఆ పొగ వేసినప్పుడు ఆ పసిపిల్లవాడికి ఆరోగ్యంగా ఉంటుంది, ఇదిగా ఉంటుంది. పోతే ఇక్కడ సందేహం ఏంటంటే ఏ రోజున మనకి ధూపం వేసుకుంటే ధనాకర్షణ ధనలాభం రావటం జరుగుతుంది అని మన సమస్య.
అవును.
అయితే ఇక్కడ శుక్రవారం సాధారణంగా వేస్తుంటారు. అమ్మవారికి పూజ చేసి కమలాలు పెట్టి అనేక రకమైనటువంటి పదార్థాలు పెట్టేసి అమ్మవారికి ధూపం పెడుతూ ఉంటారు.
అవును.
సో ఆ రోజు శుక్రవారమే కాకుండా అమావాస్య రోజు కూడా మీరు వేసుకోవచ్చు.
ఓకే.
అమావాస్య రోజు కూడా వేసుకొని చక్కగా అమ్మవారికి, అయ్యగారికి, ఎవరికైనా కూడా మనం ఇష్టదేవతలకి పూజించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి బ్రహ్మాండంగా అమావాస్య రోజున, పౌర్ణమి రోజున, అష్టమి రోజున, దశమి రోజున ఆ ఒక్క మంత్రం ఉంటుంది.
ఓకే.
ఆ మంత్రాన్ని 108 సార్లు మీరు జపం చేసుకుంటూ ధూపం పట్టించారంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ పోతుంది.
ఏ సమయంలో చేయాలి గురువుగారు?
అది వచ్చేసి ప్రదోషకాలం, ఈవినింగ్ 6 to 9 లోపు, మార్నింగ్ 5 to 9 లోపు.
ఓకే.
ఆ ఒక టైంలో చేయాలి, మధ్యాహ్నం టైంలో చేయకూడదు. మధ్యాహ్నం సమయంలో కొన్ని పూజలకి పర్మిషన్స్ ఉన్నాయి. దేనికి ఎప్పుడైనా అమావాస్య రోజున ఎవరైనా పోయిన వాళ్ళకి ప్రసాదం పెట్టి పూజ చేస్తారు
పితృదేవతలకి. ఓకే.
ఆ పితృదేవతలకి ఆ రోజున ప్రత్యేకమైనటువంటి ధూపం వేసుకోవచ్చు. దాన్ని ఉగిలమైసాచం అంటుంటారు. సో ఈ యొక్క పవర్స్ అని రావాలంటే ఎక్కువ శాతము ఈ చింతలు తొలగిపోవాలంటే చింత బొగ్గుతోనే ధూపం వేయాలి.
చింతబొగ్గు.
చింతబొగ్గు.
ఓకే.
ఆ చింతబొగ్గు ఏంటంటే నెగిటివ్ ఎనర్జీస్ పోయి పాజిటివ్ ఎనర్జీస్ రావటం అనేది జరుగుతుంది.
ఓకే.
అందుకే ఆ రోజుల్లో ఎక్కువ శాతం చింతబొగ్గుతోనే చేసేవాళ్ళు. బాగా వేడిగా ఉంటుంది, మంచి అద్భుతమైనటువంటి ఇదిగా ఉంటుంది. కాబట్టి ఆ రోజు ప్రత్యేకంగా దాంతో వేస్తే ఏంటంటే ఆ లోపల ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావటం అనేది జరుగుతుంటుంది.
ఓకే. నిజంగా ఎవరు చూసినా మాకు వచ్చే ధనం ఆగిపోయింది, మాకు అసలు కలిసి రావట్లేదు, అసలు ధనం అనేది నిలబడట్లేదు అని అంటుంటారు గురువుగారు.
అవును అంటుంటారు.
అటువంటి వాళ్ళందరికీ నిజంగా ఒక మంచి రెమెడీ అనే చెప్పాలి. Thank you గురువుగారు.
నమస్తే.